కామారెడ్డి జిల్లా బాన్సువాడ జర్నలిస్టు కాలనీలో ముస్లిం విలేకర్ సోదరులు ఈద్ మిలాప్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో హిందూ విలేకరి సోదరులు పాల్గొన్నారు. అనంతరం సేమియాలు సేవించారు. హిందూ సోదరులు ముస్లిం సోదరులతో కలిసి అలైబలై చేసుకుని రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలిపారు. కులమతాల కంటే మానవత్వం మిన్న అని ముస్లిం సోదరులు నిరూపించారని బాన్సువాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సుధాకర్ గౌడ్ అన్నారు. కులమతాలకు అతీతంగా అన్నదమ్ముల్లా పండగలు చేసుకోవాలని కోరుతూ ఈద్ మిలాప్ కార్యక్రమాన్ని నిర్వహించిన విలేకరి సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మన మీడియా మిత్రులు, తోటి సోదరులు, మైనార్టీ సోదరులు ఈదుల్ ఫితర్ పండగ సందర్భంగా ఈరోజు ఈదుల్ మిలాద్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. మనకు మతాలు, కులాలు ప్రత్యేకం కాదంటూ మనుషుల్లోనే మానవత్వం ఉంది, మానవత్వంతో మనం మెలగాలి, అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి అనే భావనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇలాగే మనము అనేక కార్యక్రమాలు చేపట్టుకొని మతాలకు అతీతంగా హిందూ ముస్లిం అనే ఫీలింగ్ లేకుండా సోదర భావంతో అన్నదమ్ముల్లాగా మెలగాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.